క్షేమంగా వెళ్ళి లాభంగా రండి, ఇది apsrtc title. అయితే ప్రయాణికుల క్షేమమేమో కానీ కండక్టర్లకు మాత్రం ప్రయాణికులతో నరకంగా అనిపిస్తుందట. ఎందుకంటే తాజాగా సర్క్యులేట్ అయినటువంటి ఓ వీడియో చూస్తే కండక్టర్ పైన దాడి ఓ ప్రయాణికురాలు చేసిందంటూ కూడా వైరల్ అవుతుంది. నిజంగా కండక్టర్ పైన ఓ మహిళ దాడి చేయడం ఏంటి, అసలు ఆ కండక్టర్ ఎలా దాడికి గురయ్యారనే అంశం పైన ఈరోజు TEKKALI డిపోలో ఉన్నాము. TEKKALI డిపో కండక్టర్ అయినటువంటి ఎవరైతే దాడికి గురయ్యాడో ఆ కండక్టర్ అయితే మన వద్దే ఉన్నారో ఆ విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే గురుగారు, అసలు ఏంటయింది, మీ పైన దాడికి గల కారణాలు ఏంటి?
ఆవిడ నేను వైజాగ్ నైట్ అవుట్ చేశాను. వైజాగ్ నైట్ అవుట్ చేసి మార్నింగ్ ఫోర్ థర్టీకి అక్కడ తీసి బయలుదేరి వస్తున్నాను. బయలుదేరేటప్పటికే ఆల్రెడీ వైజాగ్ కాంప్లెక్స్లో మొత్తం ప్రయాణికులు ఎక్కారు. అందులో ఆవిడ కూడా ఉంది. తనేమో వేరే టికెట్ తీసుకుంటూ ఇద్దరు ప్రయాణికులు, అంటే ఒక జెంటు ఒక ఆవిడ కలిపి టికెట్ తీసుకున్నారు. ఒకటి పలాస, ఒకటి TEKKALI.
ఏమయ్యా వచ్చి తీసుకెళ్ళేది మాట్లాడండి, ఏంటిది?
srikakulam దగ్గరలో, అంటే srikakulam టికెట్లు దించిన తర్వాత శ్రీ చర్ల పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత బండిలో ఒకసారి కేకలు వినిపించాయి. ఏంటి కేకలా అని చెప్పేసి వెనక్కి తిరిగి చూశాను. చూసేసరికి ఒక లేడీ ప్యాసింజర్తో తను వాళ్ళిద్దరూ కేకలు వినిపించి, ఎందుకమ్మా ఎందుకు కేకలు పెడుతుంటే వాళ్ళిద్దరూ ముందుకు వచ్చారు. ముందుకొచ్చి ఎందుకమ్మా ఏమైంది, ఎందుకు కేకలు పెడుతున్నావు అని చెప్పి అడిగేసరికి ఇంకా నన్ను వెనక ముందు చూడకుండా కుంటి పట్టుకొని సీటు కనిసేసి నువ్వెవడవు అని వల్కల్ లాంగ్వేజ్తో చాలా దారుణమైన ఇచ్చేసింది.
అమ్మా ఏటమ్మా ఇది? ఎవరమ్మా, ఎవరు కొట్టారు నిన్ను? ఎవరు కొట్టారమ్మా నిన్ను? ఎవరు కొట్టారు నేను చెప్పు. తప్పమ్మా అది.
ప్రయాణికులు అడిగితే ప్రయాణికుల మీద తిరగబడ్డది.
ఏటి, ఎవరు ఎవరు నీతో గొడవాడారు?
దాని తర్వాత అక్కడ నుండి నేను డైరెక్ట్గా srikakulam కాంప్లెక్స్కి మరి తను దిగనివ్వకుండా srikakulam complex వరకు తీసుకొచ్చాను.
ఏటమ్మా ఇది? నిన్ను ఎవరు కొట్టారు చెప్పు. ఎవరు కొట్టారమ్మా నిన్ను?
srikakulam కాంప్లెక్స్లో టూడీ ఎస్ఎం గారికి, టూ డిపో సెక్యూరిటీ వింగ్కి, అలాగే టూ డిపో డిఎం గారు కూడా అక్కడ ఉందరు.
తప్పమ్మా, నువ్వు అక్కడి నుంచి ఎవరితోనో గొడవ ఆడుకొని వచ్చి మా కండక్టర్ మీద చేయి చేసుకుంటున్నావు నువ్వు, అర్థమవుతుందా?
టూ డిపో డిఎం గారు కూడా తెలియజేశాను. తెలియజేసిన తర్వాత అవుట్ పోస్టింగ్ పోలీస్ స్టేషన్ కాంప్లెక్స్లో ఉంది, అక్కడికి వెళ్ళి చెప్పమని చెప్పారు. అక్కడికి వెళ్ళి చెప్పేసరికి అది లాక్ కేసు ఉంది. మళ్ళీ వచ్చి డిఎం గారు చెప్తే టూ డి టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళమన్నారు. టూ టౌన్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి జరిగిన విషయం తోటి ప్రయాణికులను కూడా ఒక ఐదుగురిని పట్టుకొని వెళ్ళాను. వెళ్ళి మొత్తం అన్నీ వివరించి చెప్పాను. చెప్పిన తర్వాత సిఐ గారు ఏమో వచ్చేవరకు ఆగమన్నారు. ఆగాము. ఆగిన తర్వాత వాళ్ళు ఏంటన్నారంటే ఆవిడ మెంటల్గా ఏదో ట్రబుల్ అయినట్టుంది కనుక మరి మీ ఇష్టం, కేసు కట్టేమంటే కట్టేస్తాము అన్నట్టు మాట్లాడారే తప్ప కానీ సరైన స్పందన లేదు. నా ముందే ఆవిడ విడిచిపోయి వెళ్ళిపోమని చెప్పారు. తర్వాత మేనేజ్మెంట్ కూడా ఎటువంటి ఇది కూడా తీసుకోలేదు. సెక్యూరిటీ వింగ్ నుంచి కానీ మేనేజ్మెంట్ వింగ్ నుంచి కానీ కనుక ఫ్యూచర్లో కండక్టర్ కానీ డ్రైవర్ కానీ ఈ డ్యూటీకి వెళ్ళాలంటే మాత్రం భయపడుతూ ఉద్యోగం చేయవలసి వస్తుంది.
అది ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఏదైతే ఆ వీడియోలో ఉన్నటువంటి ఘటన చూస్తే మీరు ఆవిడ చిన్న వాగ్వివాదం చోటు చేసుకున్న తరుణంలో ఆ నా పైన ఆయన చెయ్యేసాడంటూ కూడా ఆవిడ తిరిగి సమాధానం ఇస్తున్నటువంటిది పరిణామాలు అయితే మనం చూడొచ్చు. అసలు అక్కడ ఏం జరిగింది? అసలు మీరు ఏమన్నా ఆవిడ పైన ఏమన్నా చెయ్యి కానీ ఏమన్నా వేసారా?
తను అసలు ఎవరో నాకు తెలియదు, ఓన్లీ ప్రయాణికులుగా మాత్రమే తెలుసు. తోటి ప్రయాణికులతో డిస్కషన్ అవుతుందన్న ఉద్దేశంతో నేను ఎంటర్ అయ్యాను, అంతే తప్ప కానీ తను ఎవరో నాకు తెలియదు.
ఏమయ్యా వచ్చి తీసుకెళ్ళేదే మాట్లాడండి, ఏంటిది?
తను వెళ్ళి బ్యాక్లో కూర్చుంది, నేను వస్తే ఫ్రంట్ సీట్లో కూర్చుని ఉన్నాను. తనకి నాకు ఏంటి అసలు ఇది, తనకి ఇంతకుముందు నేను చూసి ఉంటే పోనీ అంటానికి, ఇంతకుముందు నేను చూడలేదు కూడా.
ఈ ఘటనకు సంబంధించి మీ పై అధికారులకు తెలియజేస్తే వాళ్ళు ఎటువంటి రెస్పాన్స్ అయ్యారు?
ఓన్లీ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వు అనేది అన్నారే తప్ప కానీ నాతో పాటు ఎవరు కానీ సూపర్వైజర్లు కానీ ఎవరిని కానీ పంపించలేదు.
మా ఏటమ్మా ఇది? ఎవరమ్మా, ఎవరు కొట్టారు నిన్ను?
ఈ దీనికి గల కారణాలు మనం చూసుకుంటే ఆ బస్సులో ఈ ఇటు బస్సులో ఈ ప్రక్రియ జరిగింది.
ఎవరు కొట్టారమ్మా నిన్ను? ఎవరు కొట్టారు నిన్ను చెప్పు.
ఈ ప్రక్రియ జరిగిన తర్వాత తోటి పాసింజర్లు సైతం రియాక్ట్ అవ్వలేదా, అయ్యారా?
తప్పమ్మది. ఏంటి, ఎవరు ఎవరు నీతో గొడవ ఆడారు? ఏటమ్మా ఇది?
పాసింజర్స్ మాత్రం రియాక్ట్ అయ్యారండి.
నిన్ను ఎవరు కొట్టారు చెప్పు.
పాసింజర్స్ అవ్వడం అయితే కొంతమంది చేశారు, ఎందుకమ్మా ఇలా నోరు పారేసుకుంటున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుంది, ఆయన ఏమన్నాడు, ఎందుకమ్మా కేకలు అని చెప్పేసి అనేసరికి నువ్వు ఇష్టానుసారం మాట్లాడుతున్నావు అని చెప్పేసి పాసింజర్లు మాత్రం రియాక్ట్ అయ్యారు.
ఎవరు కొట్టారమ్మా నిన్ను? తప్పమ్మా, నువ్వు అక్కడి నుంచి ఎవరితోనో గొడవ ఆడుకొని వచ్చి మా కండక్టర్ మీద చేయి చేసుకుంటున్నావు నువ్వు, అర్థమవుతుందా?
వాళ్ళే ఐదుగురు మాత్రం కంపల్సరీ నాతో పాటు స్టేషన్కి కూడా వచ్చారు.
అయితే ఈ ఘటనలో మరి మీ పై అధికారులు స్పందించలేదు అని అంటున్నారు. ఇది పై పై అధికారులు స్పందించలేదు అన్నదానికి ఏంటి కారణాలు ఏమై ఉండొచ్చు?
నన్ను ఒక్కడనే నేను డ్రైవర్ తప్ప ప్యాసింజర్లు తప్ప కానీ ఎవరు రాదు కదా. హెడ్ క్వార్టర్లో అయ్యి ఉండి srikakulam హెడ్ క్వార్టర్లో జరిగింది. ఇటు ఒక డిపో మేనేజర్ గారు ఉన్నారు పక్కన. ఉండేటప్పుడు కూడా నాతో ఎవరో సూపర్వైజర్ని ఎవరినో ఇంకొకరిని పంపించాలి కదా, అలాంటిది ఏం జరగలేదు. కనుక నాకు మానసికంగా కొద్దిగా ఇదయ్యింది.
అదే మీరు గతంలో కూడా ఏదో హార్ట్ ప్రాబ్లంకి గుయ్య గురయ్యారు అనేది ఒక వినిటికి మీ తోటి కండక్టర్లు కూడా చెప్తున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం? నిజంగానే మీకు ఆరోగ్యపరంగా ఉన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఆ టైంలో ఏదన్నా అయ్యి ఉంటే పరిస్థితి ఏంటి?
నాకు already two times heart stroke వచ్చింది. మొన్న పోయిన సంవత్సరం ఆరో నెలలో, ఇంక వన్ ఇయర్ కూడా కంప్లీట్ అవ్వలేదు. ఓపెన్ సర్జరీ స్టంట్స్ పడ్డాయి. నాకు అప్పటికే షివరింగ్ వచ్చేస్తుంది, ఇంక తట్టుకునే కెపాసిటీ నాకు లేదు. ఏదైనా జరిగితే మరి మేనేజ్మెంటే నా భార్య పిల్లల్ని కాపాడాలి,
అంటే ఈ ఘటన పైన మేనేజ్మెంట్ అయితే మీ మీతో స్పందించలేదు అని కరాఖండిగా చెప్తారు.
అది మాత్రం వాస్తవం.
అయితే అయితే దీనికి సంబంధించి మనం తోటి కండక్టర్లను కూడా అడిగే ప్రయత్నం అయితే చేద్దాము. అయితే గురువు, ఇప్పుడు ఈ విషయం పట్ల ఈ డ్రైవర్కి ఈ ఈ కండక్టర్కి జరిగినటువంటి ఘటన పట్ల మీరు తోటి కండక్టర్స్ కింద మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు?
నాకైతే ఇప్పుడే తెలిసింది సార్, ఒక గంట క్రితమే తెలిసింది ఈ విషయం. ఇది చాలా దారుణం. ఇలాగా దీన్ని వెంటనే స్పందించాలని మేము మేనేజ్మెంట్ కోరుతున్నాం.
అదే మేనేజ్మెంట్ సకాలంలో స్పందించలేదు, ఏదో ఆవిడ పిచ్చిదిలే అన్నట్టుగా వదిలేశారట. మరి దీన్ని ఎలా చూడాలి మనం?
పిచ్చిదని వదిలేస్తే రేపొద్దున నేను కూడా అవ్వచ్చు, లేదా లేడీ కండక్టర్ అవ్వచ్చు. పేషెంట్స్ ఉంటారు, అందరూ ఒకేలా ఉన్నారు, ఆరోగ్య పరిస్థితి ఒకలాగా ఉండదు అందరు కండక్టర్లు. ఈయన కొద్దిగా మగవాడు కాబట్టి కొద్దిగా తట్టుకోగలిగాడు. అదే ఆడవాళ్ళు అయితే ఇంకా ఎంత దూరమైనా వెళ్తుంది. ఇవన్నీ తప్పనిసరిగా మేనేజ్మెంట్ అయితే స్పందించాలి. సకాలంలో స్పందించలేదు, స్పందించమని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈ ఘటనలో ప్యాసింజర్లు కూడా ఈ కండక్టర్ వెనక ఉన్నారన్నది వాస్తవం అన్నట్టుగా కండక్టర్ చెప్తున్నాడు. ఆ టైంలో కండక్టర్ వెనక ఉంటూ కేసు పుట్టప్ చేస్తే ఒక బలం అనేది ఉంటుంది. రేపొద్దున ఆ ప్యాసి రేపొద్దున మళ్ళీ కేసు పుట్టప్ చేసే ప్రక్రియలో మళ్ళీ ఆ ప్యాసింజర్స్ మళ్ళీ వస్తారనే నమ్మకం ఉందా?
లేదు సార్, వాళ్ళు స్పాట్లోనైతే రాగలరు. తర్వాత అయితే వాళ్ళు వేరు వేరు ఊర్లో ఉంటారు. అందరూ ఒకే దగ్గర ఉండేవాళ్ళు కదా, ఒకే ఊరు కదా, ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు ప్రయాణికులు. ఆ టైంలో ఉంటే అరగంట గంట ఉన్న రెండు టూ అవర్స్ ఉన్న మనతో స్పెండ్ చేసి అక్కడ ఏం జరిగిందో వాళ్ళు చెప్తారు. ఇప్పుడు రమ్మంటే వాళ్ళు అప్పట్లాగా రాలేరు. చెప్ప చెప్పాలంటే ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ ద్వారా చెప్పగలరు, కానీ వచ్చి చెప్పలేరు.
అయితే మేనేజ్మెంట్ ఎటువంటి స్పందన చేస్తే బాగుంటుంది అనేది ఈ విషయంలో ఎటు ఎటువంటి స్పందిస్తే బాగుంటుందని మీ ఉద్దేశం?
స్పందన అంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాలి సార్. ఇక్కడ లోకల్లో ఈ డిపో మాకు దా డిపో ఇక్కడ TEKKALIలో ఉంది కాబట్టి ఇక్కడ TEKKALIలో మేము ఒక పోలీస్ కంప్లైంట్ ఇస్తాం. అదే srikakulamలో జరిగింది, కానీ ప్రయాణికులు నలుగురు ఐదుగురు ఉండడం వల్ల ఈయన కూడా డ్యూటీ ఇన్కమింగ్, ఈయనకు ఏం చేయాలో తోచలేదు. అక్కడ ఉన్న లోకల్ డిపో మేనేజర్ గారికి కంప్లైంట్ ఇచ్చినా ఆయన విన్నారు తప్పించి అంతగా స్పందించలేదు. మరి ఇక్కడ TEKKALI వస్తే ఈయన TEKKALI లోకల్లో ఉంటాడు కాబట్టి ఇక్కడ TEKKALI పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఆఫీస్లో మేము కంప్లైంట్ ఇస్తాం సార్.
సో ఈ ఘటన ఏదైతే ఉందో ఈ ఘటన వృత్తాంతం మనం తీసుకుంటే గనక కండక్టర్ పైన అనుచితంగా ఆవిడే చెయ్యేసుకో అంటే ఏదో మెంటల్గా డిజార్డెడ్ అయ్యి ఆ కండక్టర్ పైన దాడి చేసిందంటూ కూడా కండక్టర్ విఎన్ రావు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనా కానీ గతంలో ఆయనకి హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. ఒకవేళ అప్పటికే నాకు షివరింగ్గా ఉంది, ఆ టైంలో నాకు ఏదన్నా కానికూడదు, ఏదన్నా అయితే నా పరిస్థితి ఏంటంటూ కూడా చెప్తున్నారు. అయితే ఏదైతే మేనేజ్మెంట్ ఉందో ఆ మేనేజ్మెంట్కి కూడా మేము వెళ్ళి కంప్లైంట్ చేసినా సరే వాళ్ళు ఏదో సుమోటోగా తీసుకోకుండా ఏదో మామ నామమాత్రంగా వ్యవహరించారు తప్ప తప్పితే కనీసం మేనేజ్మెంట్ కూడా మా పైన ఎటువంటి కూడా మమకారం చూపించలేదు. తోటి కండక్టర్కి ఇటువంటి చర్య చేస్తే మేనేజ్మెంట్ సైతం స్పందించకపోవడం అనేది చాలా బాధాకరంగా ఉందంటూ కూడా ఆయన తెలియజేస్తున్న పరిస్థితి. అదే తోటి కండక్టర్ కూడా ఏం చెప్తున్నారంటే ఇట్లాంటి గంట ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే సకాలంలో కేసులు నమోదు చేస్తేనే బాగుంటుంది, లేకపోతే మాకు రక్షణ ఏదంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది Tekkali డిపో నుంచి అయితే. So signing off Rowthula T V.